హాయ్ అండి.
హాయ్ అండి.
మళ్ళీ వచ్చినాము. ఇప్పుడు కూడా పోటీ తొందరగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు ఇక మాట్లాడడం ఏం లేదు ఎక్కువ.
మొన్న అయితే మా చెల్లె గెలిచింది. అసలు నేను అనుకోలే మా చెల్లె గెలుస్తాను, అస్సలు అంటే అస్సలు అనుకోలేదు. ఎందుకంటే
రెండు గిన్నెలు పెడదాం అనుకున్నారు కానీ తింటుందా తినదా అని చెప్పి
మళ్ళా ఒక కొంచెం సిగ్గుపడతా అనుకున్నా కానీ సిగ్గు ఏం లేదు, టక్క టక్క తినేసేది మా చెల్లె అయితే అసలే.
చూడలే, కెమెరా చూడలే కానీ తిన్నది పట్ట పట్ట.
పట పట చేసేది. ఈ రోజు తిండిపోటు ఏంటంటే ఆవకాయ అన్నం, నెయ్యి, మామిడికాయ తొక్కు నెయ్యి అనమాట. ఇంకోటి ఉల్లిగడ్డ బజ్జీలు.
ఉల్లిగడ్డ బజ్జీ.
కలపాలి కానీ అన్నం.
రైట్.
చెల్లి తొక్కేసేసి ఫస్ట్.
ఫస్ట్ మొత్తం ఒక దగ్గర కలిపిన తర్వాత వేసుకుంటాం ఇక.
షేర్ చేసుకుంటాం.
విడివిడిగా కలుపుడు లేదు, పచ్చళ్ళు లేవు. ఈ కారం బాగున్నది అందుకనే మళ్ళా పోటీ పెట్టుకున్నాం. కానీ నూనె కూడా ఎక్కువ లేదు ఇందులో. సరిపోతుంది.
చాలు చాలు. అబ్బో చాలు, కొంచెం నెయ్యి. నెయ్యి డబ్బా తెచ్చిన నెయ్యి.
ఈ నెయ్యి కూడా మేము చేసుకున్నాం ఇంట్లో. చాలా.
దీని మీద దాని మీద వేయి. చాలు చాలు చాలు, మస్తు చాలు అదే.
సరే.
ఇది బాగా దీని వేసి తొక్కు వేయక కలుపుతా.
చిన్న టిఫిన్ వాసన మంచిగా. ప్లేట్ తెచ్చినా?
తెచ్చిన. నాకు దీని కింద నీకు కాలుతుందని నా దాని కింద పెట్టిన.
ఓకే కానీ సి సి.
అవి చూసేస్తుండే కదా, చూసేస్తుండే.
ఏ బజ్జీలా? ఓ బజ్జీలు.
చేస్తా, క్లీన్ చేస్తా.
నా కమ్.
అమ్మి అటు చూడుకో. చిన్ను చిన్ను వచ్చింది చూడు, చిన్ను చూడుకో.
కాలుతో కాలుతో.
నానా శ్రద్ధ లేదు, శ్రద్ధ అమ్మమ్మ ఇక్కడ ఉంది. మొన్న అమ్మ ఇంటికి పోయినాం కదా, ఆడనే వదిలిపెట్టేసి వచ్చినాం అనమాట. ఉంటాను వేస్తే.
వాడు ఒకటి తీసిండు.
అన్నం రెడీ అయింది. గది ముక్కలు చేసి ఇయ్యే బావా, గది ముక్కలు చేసి వానికి.
అది ముక్కలు చేసిన ఆల్రెడీ తింటలేడు.
సరే తీ, పెట్టేసి.
ఓకే అయిపోయిందా? రైట్ గిన్నె.
బౌల్ అటు.
ఉండే. జర తొందర తొందర.
గిన్నె అటు.
కింద కూడా పెడతా. ఇద్దరికి అవుతుందా కాదా ఇది?
అయితే చాలు. మొన్న మస్తు టైట్ అయింది. మళ్ళీ బజ్జీలు ఉన్నాయి.
ఓకే ఈ లైన్ దగ్గర.
అంతేనా? రైట్. ఇంకో ప్లేట్. ఇదొకటి. బరాబర్. No food.
ఇంకొక పచ్చ నాకు.
పచ్చళ్ళు తిన్నా సరే, తినకుండా సరే.
ఏ తినాలి, అట్ట ఎట్లుంటుంది? అట్ట ఎట్లుంటుంది?
సరే, అదే.
కొంచెం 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 దానికి.
రైట్, ఓకే ఓకే, డన్. పట్టుకో. రైట్.
ఆ బజ్జీలు.
ఇప్పుడు బజ్జీలు చెప్తా. అమ్మయ్య. ఎన్ని?
ఎన్ని వస్తాయి?
నాలుగు, ఐదు, ఐదు.
ఐదు ఐదు పెడతా.
ఐదు, ఐదు, ఇగో మూడు, నాలుగు, ఐదు, ఆరు ఉండగానే వాడు రెండు కింద వేసిండు. ఇగో ఇవి రెండు, మూడు, రెండు, ఐదు. ఇగో. మామిడికాయ తొక్కు, నెయ్యి, బజ్జీలు.
బజ్జీలు.
ఫుడ్ కంప్లీట్ ఇవాళ.
వస్తలేడా?
వస్తుంది, చూస్తలేడు. మావాడు కదిలిచ్చిన ఫోన్ ఫోన్ పస పస ఆగమని తీసుకో. వన్, టూ, భయం అవుతుంది.
నీళ్ళే వేసుకోలే బావమ్మ. తేపోయబ్బా ప్లీజ్.
ఇలా.
ఇయ్యలే వాళ్ళు తింటారేమో. భావన నేను ఎవరైతే ఏమో చూడాలి.
తినుడు తినుడే. వన్, టూ, త్రీ, లాగించా. కష్టమే ఇట్లా తినడు పొడి పొడి.
ఫస్ట్ ఫస్ట్ ఎక్కడే.
టేస్ట్ బాగుంది.
అన్నం అయితే వేడి వేడిగా పొద్దునైనా మంచిగా పోతుంది సరసర. పచ్చడి తినాలి.
బజ్జీలు అట్టే ఉన్నాయి.
అన్నం మంచి అయిపోయింది. అన్నం మంచి అయిపోయింది. అన్నం మంచి అయిపోయింది. అన్నం అంతా అయిపోయింది. అన్నం అంతా అయిపోయింది. అన్నం అంతా అయిపోయింది. ఆగు. ఆగే. ఆగు.
ఆగుతా, అయిపోగా ఆగుతా.
సన్నోడతా బావా.
ఇంకోటి.
అయిపోయింది.
నువ్వు నవ్విస్తే సరణ పడదా? ఏ ఎందుకు నవ్వు వచ్చింది చెప్పు.
నిన్ను చూసుకుంటూ నోటే చూసుకున్నాం. అరే జాగ్రత్త జాగ్రత్త అన్నావు, అదేం తినడు?
లాస్ట్ చెప్పుకుని నాకు జారలు నువ్వు చెంబలీలో అయినా నేను.
అసలు నేనే గెలుస్తా అనుకున్నాను నేను లాస్ట్ దాకా.
చెంబలీలో అయినా మనకు జారలే.
కానీ నీళ్ళు తాగుతారా ఎవడన్నా? తప్పు. నేను ఒక గ్లాస్ నీళ్ళు తెచ్చుకుంటే సపరేట్గా నీళ్ళనే పోసుకుంటాను అట్లా పోసుకొని నీళ్ళు తాగుతా డైరెక్ట్.
Just miss కొంచెమే.
నేను లాస్ట్ దాకా నేనే గెలుస్తాను అనుకున్నా. లాస్ట్ జరంతలో పోయింది అంతే. నోట్లో పెట్టుకున్న దాంట్లో జరంత జల్ది తిన్నాను.
నేను మింగినా, బాగా మింగలకి అంతే.
సెకండ్ అలా అయ్యో ఈసారి అయితే.
నిజం.
అమ్మా.
కానీ కారం లేదు కదా తొక్కు ఇప్పుడు.
వెళ్ళిపోయి కారం లేదు.
వెళ్ళిపోయి కూడా మిగిలింది. అయితే నేనే గెలిచినాడు. అయినా నేనే గెలిచిన. ఒక బుక్క నేనే మింగిన, ఫస్ట్ మింగిన. అబ్బా అవునా, పైసలు ఇవ్వ నాకు? 300 ఇవ్వాలి. నేను నీకు 100 ఇవ్వాలి అంతే.
అయితే 200 ఇస్తా.
అగో.
ఆ, 100.
అట్లా కట్ చేసుకుని.
అదేంటి?
అంతే అంతే.
ఇప్పుడు నేను 300 ఇస్తే నాకు 100 ఇస్తే ఆలోచించు మరి ఇంకేమో.
అట్లా ఉండదు, అట్లా ఉండదు. నా దగ్గర ఇంతకుముందు 200 ఉండే, 300 ఇస్తే 500 అవుతాయి. నేను 100 ఉంది, 100 ఇస్తే 200 ఉంటాయి నీ దగ్గర.
కడుపు టైట్ అయిందా నీకు?
నేను చెంబలీళ్ళు అయినా టైట్ కదా.
నేను నీళ్ళు తాగకుండా టైట్ అయింది నాకు, ఆగమా ఉంది.
నేను గెలవనుకున్నా. బాగా ఫస్ట్ ఫస్ట్ మొత్తం అన్నం అంతా తినేసి స్పీడ్ స్పీడ్ బజ్జీలు తర్వాత
నేను గెలుస్తా అనుకున్నా. నీళ్ళు తాగి మంచిగా అది పొడి పొడి పోతేనే లేదా అన్నం తిన్నా కొద్ది.
నాకు తెక్కులు పట్టినాయి ఫస్ట్ మధ్యలో ఇంకా.
బాగా మంచి గట్టి ట్రై చేసింది గెలవాలని. సరే కానీ గెలిచినావుగా, కానీ నేనే గెలుస్తాను అనుకున్నా.
ఓకే అయిపోయింది. ఈ యొక్క గిది ఒక ముక్కు ఉంది నాకు, ఇది ఊకొచ్చింది మధ్యలో ఇంకా.
సరే ఓకే, ఇక ఇదైతే తిండి పోటీ. ఎలా తొక్కు పచ్చ అమ్మో తొక్కుతోని నెయ్యి బజ్జీలు.
మామిడికాయ నెయ్యి మామిడికాయ బజ్జీలు. నెక్స్ట్ ఏం వీడియో అంటే ఏం వీడియో అని కామెంట్ చేయమంటా.
నెక్స్ట్ బిర్యానీ పెట్టుకున్నాం కదా. ఇంకా నెక్స్ట్ ఏం చేస్తే బాగుంటుందో?
ఇంకా చిప్స్ పెట్టుకోము, పోలో చిప్స్ అవి ఏమో చిప్స్ అన్నారు. కానీ అబ్బా మస్తు కారం ఉండే అంటే మాకు ఇటు సైడ్ దొరకాయి.
అవి దొరికాయి, దాని ద్వారా కూడా దొరికాయి. గజ్జలు పోతే కూడా కష్టమే. కానీ వేరే ట్రై చేద్దాం. ఇంకేదన్నా ఉంటే కూడా మీరు ఒకసారి కామెంట్ చేయండి, ఏమన్నా కొత్తగా ట్రై చేద్దామంటే ఇంట్లో చేసుకున్నది చేసుకొని తిందామని.
అట్లా.
అట్లా సరే.
చూద్దాం.
ఓకే.
ఈ రోజుకి ఇది వీడియో. బాయ్.